అది
ఓకే, ఇప్పుడు మరి ఆ, ఉద్యోగాలు ఇవ్వట్లేదు కదండి, దాని గురించి ఏమంటారు?
ఆ. అదే ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ఫైనాన్షియల్ దీని మీద డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకోవాలి. తీసుకోవాలనుకుంటే ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే వాటికి శాలరీ బేస్డ్ అనేది మెన్షన్ చేయాలి. ఈ ఉన్నటువంటి ఈ డబ్బుని ఈ ఖజానాలో ఉన్నటువంటి ఈ డబ్బుని పథకాలకి, ఆ ఖజానాలో ఉన్న డబ్బు చాలక ఇంకా బయట సెంట్రల్ నుంచి ఆర్బీఐ రిజర్వ్ బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి పథకాలు నడిపిస్తుంటే కొత్తగా ఉద్యోగాలు వేసి వాళ్ళకి పే స్కేల్ పెట్టి వాళ్ళకి ఉన్న స్కేల్ ఒక పదిహేను వేలు పద్నాలుగు వేలు కాకుండా ముప్పై వేలు నలభై వేలు శాలరీలు ఇస్తామనుకుంటే ఎక్కడి నుంచి డబ్బు తెస్తారు? మొన్న ఖజానా ఖాళీ అయిపోయింది. ఆ ఖజానా ఖాళీ అవడానికి దాన్ని నింపడానికి బయట సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతి తీసుకొని రిజర్వ్ బ్యాంకుల నుంచి బాండ్ల ద్వారా అమౌంట్ తెస్తుంటే మరి ఇంకా కొత్త కొత్తగా పోస్టులు వేసి వాళ్ళకి శాలరీలు ఎక్కడి నుంచి ఇస్తారు? మెయిన్ కారణం ఉద్యోగాలు లేకపోవడానికి కారణం ఏంటంటే ఖజానాలో డబ్బు లేకపోవడం. అది
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్ జగన్ చూపించాడు కదండి, సో కొంతమందికి వస్తూ సంవత్సరానికి కొంతమందికి పింఛన్లు కట్ చేయడం చేసినాడు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పింఛన్లు కట్ చేయడము, కట్ చేయపో కట్ చేశారు అనే దానికి ప్రతి దీనికి మనం అనుకుంటే అవ్వదు. ఎందుకు కట్ చేశారు, ఎలా కట్ చేశారు అనేది కట్ చేసినంత మాత్రాన కట్ అయిన ఊరుకుంటారా? తెలిసి తెలి చదువుకున్న తెలివి తెలివైన వాడి దగ్గరికి నిలబెడతారు నాకు ఎందుకు కట్ అయిందని. ఆడవాళ్ళు కాకపోతే కోర్టుకి వెళ్ళి వెళ్ళి అడుగుతారు ఎందుకు కట్ అయింది అనేది. కట్టడానికి వాళ్ళకంటూ ఒక ఫార్మ్స్ కొన్ని రూల్స్ పెట్టుకున్నారు. ఈ రూల్స్ ప్రకారంగా మేము కట్ చేసాము అని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అంటే అది ఇవ్వడం వల్ల స్టూడెంట్స్ అందరూ సోమరిపోతులు అవుతున్నారు.
ఆ డీబీటీ ఓకే ఓకే డీబీటీ అనేది పనికిరాదు, డీబీటీ సిస్టమ్ అనేది పనికిరాదు. కాకపోతే ఏంటంటే మనం మనం చదువుకున్న వాళ్ళమే ఆ ఆ డీబీటీ సిస్టమ్ అనేది పనికిరాదు అనుకుంటాం. కానీ ఆ ఈ లేబర్స్ వాళ్ళకి అదంత అనవసరం. ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా మనకు డబ్బులు ఇస్తారా లేకపోతే వేరే వేరే రూల్స్ పెట్టి మనకు డబ్బులు ఇస్తారా అనేది కాదు. డైరెక్ట్ గా మనకి అమౌ మనకి మన జోబీలోకి డబ్బులు పడుతున్నాయా లేదా, మనకు డబ్బులు అందుతున్నాయా లేదా, ఆ డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటున్నామా లేదా. వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారంటే ఈ లేబర్ వాళ్ళు ఈ నవరత్న పథకాల ద్వారా మాకే శాలరీలు పడుతున్నాయి కదా, ఈ జగన్ ప్రభుత్వం ద్వారా మాకే మీ ఉద్యోగం చేయకపోయినా ఈ పద్దెనిమిది వేలు అని, రైతు భరోసా అని, నెక్స్ట్ ఇంకేదో అమ్మ ఒడి అని, ఇవన్నీ వాళ్ళు ఒక శాలరీగా ఆ ఫీల్ అయ్యారు. అంటే నెల నెల శాలరీ కాకపోయినా half year one year salary మాకు పడుతున్నది కదా అన్న విధంగా ఫీల్ అయ్యి ఈ నవరత్న పథకాలకి వాళ్ళు మొగ్గు చూపారు.